Hi dear viewers and subscribers, welcome back to our JIYORA'S edutainment channel. ఇప్పుడు మీకు నేను ప్రజెంట్ చేస్తుంది if clause, అంటే ఇఫ్ కండిషన్కి సంబంధించి ఇప్పుడు నేను మీ ముందుంచుతున్నాను ఇన్ఫర్మేషన్. మనకి ఇఫ్ కండిషన్కి సంబంధించి కేవలం నాలుగు Types ఉంటాయి. టైప్ జీరో, దాన్ని జీరో కండిషన్ అంటాము. టైప్ వన్, దాన్ని ఓపెన్ కండిషన్ అంటాము. టైప్ టూ, దాన్ని ఇమేజినరీ కండిషన్ అంటాము. టైప్ త్రీ అన్ఫుల్ఫిల్డ్ కండిషన్ అని చెప్పేసి అని అంటాం. సో మనకి if condition అనేది వి ఈ నాలుగు మోడల్స్లోనే ఉంటుంది. ఏ టైప్లో ఇస్తే ఎలా రాయాలనేది మనం ఇప్పుడు నేర్చుకుందాం. అసలు ఇఫ్తో కూడుకున్నటువంటి క్లాజ్ని, అంటే పదాల సమూహాన్ని మనం సబార్డినేట్ క్లాజ్ అని అంటాం. దాంట్లో మనకి కాజ్ ఉంటుంది, కారణం ఉంటుంది అన్నమాట. ఏ కారణం వల్ల ఏ ఫలితం వస్తుంది, ఎఫెక్ట్ ఏదైతే ఎఫెక్ట్ అవుతుందో దాన్ని మెయిన్ క్లాజ్లో మనం చెప్పడం జరుగుతుంది. సో ఇఫ్తో కూడుకున్నటువంటి క్లాజ్ని సబార్డినేట్ క్లాజ్ అని, దానివల్ల ఎఫెక్ట్ పడేటువంటి క్లాజ్ని మెయిన్ క్లాజ్ అని చెప్పేసి అంటాం అన్నమాట. ఇప్పుడు మీరు తెలుసుకోవాల్సింది ఏ టైప్లో సెంటెన్స్ ఫార్మేషను ఏ టెన్స్ను ఉపయోగించి రాస్తారు, ఏ స్ట్రక్చర్ను ఉపయోగించి రాస్తారు మీరు తెలుసుకోవాలి. ఖచ్చితంగా ఇది డిఎస్సిలో మీకు ఒక మార్కు లేదా అర మార్కు తెచ్చిపెట్టేటువంటి అంశం కాబట్టి జాగ్రత్తగా గమనించండి. టైప్ జీరో అంటే జీరో కండిషన్ వస్తే if clause అంటే సబార్డినేట్ క్లాజ్లో ఇఫ్తో కూడుకున్నటువంటి క్లాజ్లో if you heat ice it melts. ఇక్కడ సింపుల్ ప్రజెంట్ టెన్స్లోనే ఉంది, ఇక్కడ మెయిన్ క్లాజ్లో కూడా సింపుల్ ప్రజెంట్ టెన్స్లోనే ఉంది. ఎందుకని రెండు సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉన్నాయి అంటే ఇది ఒక యూనివర్సల్ ట్రూత్ కాబట్టి. అన్చేంజ్డ్ యూనివర్సల్ ట్రూత్ ఇచ్చినప్పుడు మనకి జీరో కండిషన్ అప్లై అవుతుంది కాబట్టి మెయిన్ క్లాజ్లో ఎటువంటి మార్పులు ఉండవు. If subordinate clause అంటే ఇఫ్తో కూడిన క్లాజ్ ఏ టెన్స్ తోటైతే ఉంటుందో మెయిన్ క్లాజ్ కూడా అదే టెన్స్తో ఉంటుంది. ఇక టైప్ వన్కి వద్దాము, that is open condition. దీంట్లో if you go early అని ఇక్కడ రాయటం జరిగింది. If you go early అనే దాంట్లో గో మీరు కనుక చూస్తే ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంది, వి వన్ రావటం జరిగింది. You will catch the bus అని ఇక్కడ ఆన్సర్ ఇవ్వటం జరిగింది. ఇక్కడ చూడండి, ఇది సింపుల్ ఫ్యూచర్లో రాయాలన్నమాట. కాబట్టి సింపుల్ ఫ్యూచర్లో యూ తోటి will plus V one అనేది రావటం జరుగుతుంది. మీకు రెండు ఎగ్జాంపుల్స్ ఇవ్వటం జరిగింది. ఐతో కూడా నేను ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఐతో ఎందుకు ఇచ్చానో మీకు టైప్ టూని బట్టి మిగతాటిని బట్టి మీకు అర్థమవుతుంది ఎందుకు ఇచ్చాను. ఈ టైప్ వన్లో కనుక ఐతో కనుక ఇస్తే if I go early I shall catch the bus. ఎందుకంటే సింపుల్ ఫ్యూచర్లో ఐ తోటి వి తోటి షల్ వస్తుంది, మిగతా అన్నిటితోటి విల్ వస్తుంది. మీకు ఆన్సర్లో మీరు చెక్ చేయండి జాగ్రత్తగా. మీ గనక టైప్ వన్ అంటే ఓపెన్ కండిషన్తో గనక మీ గనక ఎగ్జాంపుల్ కనుక ఇస్తే ఆప్షన్స్లో షల్ ఉందో, సబ్జెక్ట్గా ఐ కనుక వస్తే, ఐ కానీ వి కానీ సబ్జెక్ట్గా వస్తే మీరు సింపుల్ ఫ్యూచర్లో రావాలి కాబట్టి షల్ ఉందేమో చూసుకోండి. అది లేకపోతే విల్ని ఆన్సర్గా మీరు పరిగణించండి. షల్లు విల్లు రెండే ఇస్తే ఇక్కడ సబ్జెక్ట్గా ఐగా కానీ ఐ కానీ వి కానీ ఉంటే ఖచ్చితంగా మీరు షల్లే వాడాల్సి ఉంటుంది, because that is the condition. Type two imaginary condition గురించి చెప్పుకుంటున్నాము. ఇక్కడ ఇఫ్తో కూడుకున్నటువంటి క్లాజ్లో అంటే సబార్డినేట్ క్లాజ్లో కనుక సింపుల్ పాస్ట్ టెన్స్ ఉన్నట్లయితే, ఇక్కడ చూడండి, ఇక్కడ నేను గో అని ఇచ్చాను, సింపుల్ పాస్ట్ టెన్స్ కాబట్టి వెంట్ అని రాశాను. రాసినప్పుడు ఇక్కడ చూడండి దేనిగా మారిందో, ఖచ్చితంగా ఇక్కడ ఐ తోటి కానీ వి తోటి కానీ సబ్జెక్ట్తో దేనితో సంబంధం లేదు. Three persons, first person, second person, third person, I we you he she they ఏ వచ్చినా సరే కూడా మీరు would plus V one, would catch the bus అని రాస్తారు. అదే విషయాన్ని తెలుసుకుంటారని నేను ఐతో కూడా రాశాను అనమాట. If I went early I would catch the bus. ఇక్కడ షుడ్ వచ్చినా నో ప్రాబ్లం, could వచ్చినా no problem, main preference would ఉందేమో చూడండి. ఆప్షన్స్ని మిమ్మల్ని ఖచ్చితంగా డైవర్ట్ చేయడానికి డిఫరెంట్ ఆన్సర్స్ ఇస్తారు. దాంట్లో మీరు ఎగ్జాక్ట్ ఉంటే ఎగ్జాక్ట్ పెట్టాలి, లేదనుకుంటే అప్రాక్సిమేట్కి వెళ్ళాలి. కాబట్టి ఎగ్జాక్ట్ ఆన్సర్లు అయితే ఇక్కడ అన్ని వుడ్లే ఉంటాయి, అది గమనించండి. ఇక్కడ మీకు టైప్ టూలో చాలా ఇంపార్టెంట్ పాయింట్ చెప్తున్నాను, అది if I were you. ఎప్పుడైనా సరే టైప్ టూలో ఐ కనుక వస్తే if I were you, if I were, type టూలో కనుక ఐ వస్తే ఖచ్చితంగా ఇక్కడ వర్రే వస్తుంది, అది మాత్రం గమనించండి. ఓకేనండి. మామూలుగా I would play well, so type two ఇది. ఇక తర్వాత వచ్చిన తర్వాత టైప్ త్రీని చూద్దాం. టైప్ త్రీలో మనం కండిషన్ ఏంటంటే అన్ఫుల్ఫిల్డ్ కండిషన్ అని చెప్పేసి చెప్తాం. ఏంటి అన్ఫుల్ఫిల్డ్ కండిషన్? దాంట్లో ఏ టెన్స్ వాడతారు అంటే సబార్డినేట్ క్లాస్, అంటే ఇఫ్తో కూడుకున్న క్లాజ్లో మనకి పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ వాడతారు. పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో స్ట్రక్చర్ అలా ఉంటుంది, హ్యాడ్ ప్లస్ వి త్రీ, మర్చిపోకూడదు, హ్యాడ్ ప్లస్ వి త్రీ. మీరు చూడండి ఇక్కడ గో, వెంట్, గాన్, ఎందుకంటే గోకి మూడో రూపం అంటే వి త్రీ పాస్ట్ పార్టిసిపుల్ అంటాం కదండి, అది గాన్ అవుతుంది అనమాట. అందుకని if you had gone early, ఇక్కడ చూడండి మరి మెయిన్ క్లాజ్లో ఎలా ఉంటుంది structure, you would have caught, గుర్తుపెట్టుకోండి ఇక్కడ కూడా have, హ్యాజ్, హ్యాడ్ తర్వాత వి త్రీ వస్తుంది కాబట్టి ఇక్కడ హ్యావ్ అని రాయటం జరిగింది. క్యాచ్, కాట్, కాట్, మూడోది కాట్ కాబట్టి ఇక్కడ రాయటం జరిగింది.
సేమ్ మళ్ళీ ఐతో కూడా అంతే. If I had gone early I would have caught the bus, సేమే ఉంటుందన్నమాట. కాబట్టి మీరు గమనించాల్సిన ముఖ్య విషయాలు ఏంటంటే, టైప్ వన్ ఓపెన్ కండిషన్లో అయితే సింపుల్ ఫ్యూచర్ వస్తుందా లేదా మెయిన్ క్లాజ్లో, అలాగే సింపుల్ పాస్ట్ టెన్స్లో టైప్ టూలో కనుక వచ్చినట్లయితే ఇఫ్ ఐని ఇస్తే బీ ఫామ్ ఇస్తే వరన్ వస్తుందా లేదా చూసుకోండి. టైప్ త్రీ కనుక వస్తే హ్యాడ్ తర్వాత వి త్రీ వస్తుందో లేదో చూసుకోండి. ఇవి మీరు మెయిన్గా చూడసుకోవాల్సింది. సర్వసాధారణంగా ఈ మూడిట్లోనే వస్తాయి, కానీ ఇవి అందరూ బాగా చేస్తారు కాబట్టి ఇలాంటి అవకాశం ఇచ్చేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి జీరో కండిషన్కి సంబంధించి మీరు నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ చేయండి, అవి ఖచ్చితంగా యూనివర్సల్ ట్రూత్కి మార్చడానికి వీల్లేనటువంటివి ఉంటాయన్నమాట. కాబట్టి ఈ విషయంలో మాత్రం మీరు జాగ్రత్త తీసుకోండి. ఇప్పుడు మీరు ఇది చూశారు కాబట్టి దీనికి సంబంధించి మనం ఒక చిన్న ఎక్సర్సైజ్ ఇప్పుడు చేద్దాం. ఇప్పుడు మన ముందున్నటువంటి ఒక ఆరు ఎగ్జాంపుల్స్ మనం ట్రై చేద్దాం. ఏ కండిషన్ పైన మనం ఏం చేస్తున్నాం అనేది చూద్దాం. If it dash we shall stay at home. చూడండి, వీటి తర్వాత షల్ స్టే అని వచ్చింది. షల్ స్టే అని వచ్చింది కాబట్టి షల్ అనేది ఏమనుకున్నామండి మనం? సింపుల్ ఫ్యూచర్ అనుకున్నాం. సింపుల్ ఫ్యూచర్లో షల్ ప్లస్ వి వన్ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్లో రాయాలి. సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఇట్ అని వచ్చింది కాబట్టి మనం ఏం రాస్తాం? ఆర్ఏఐఎన్ఎస్ రెయిన్స్ అని రాస్తాం. Let's go to the next example. If I dash rich I would travel around the world. మీరు ఇక్కడ కనుక చూస్తే I would travel అని రావటం జరిగింది. అంటే ఇదేంటండి? టైప్ టూ. ఎందుకని? వుడ్ వచ్చింది, అలాగే వి వన్ వచ్చింది. వుడ్ వి వన్ వచ్చిందంటే ఏమవుతుందండి? మోడల్ నెంబర్ టూ అవుతుంది. మీకు ఇందాక చెప్పాను, బీ ఫామ్ కనుక ఐతో కనుక వస్తే if I were అని మీరు ఆన్సర్ రాయాలి, వజ్ అని రాయకూడదు. ఇక్కడ వజ్ అని రాసే అవకాశాలు ఉంటాయి కాబట్టి వజ్ అని రాయకండి. ఇక్కడ చూడండి మూడో example. If you had helped us, had helped అని వచ్చింది కాబట్టి దేంట్లో వచ్చిందండి? పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో రావటం జరిగింది. కాబట్టి దీనికి పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ కాబట్టి పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ సంబంధించి వుడ్ have finished. మనం వుడ్ have finished ఎందుకు రాసాం? దీనికి వి త్రీ ఫామ్ ఏంటండి? ఫినిష్, ఫినిష్డ్, ఫినిష్డ్ కాబట్టి వి త్రీ ఫామ్ రాసాం. ఇక్కడ చూడండి, if you boil water it dash evaporated. మనం నీటిని గనక వేడి చేసినట్లయితే, అంటే మనకి ఇక్కడ కండిషన్ ఇచ్చాడు, ఇక్కడ వెర్బు చూస్తే సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఇచ్చాడు. సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఇవ్వంగానే మీరు ఇక్కడ సింపుల్ ఫ్యూచర్కి వెళ్ళకూడదు, దీంట్లో మీనింగ్లోకి వెళ్ళాలి. If you boil water, మీరు కనుక నీటిని వేడి చేస్తే అది ఏమవుతుంది? ఆవిరవుతుంది. ఇది యూనివర్సల్ ట్రూత్ కాబట్టి it gets అని రాయాలి. It gets evaporated. తెలుసు కదండి మీ అందరికీ, సింపుల్ ప్రజెంట్ టెన్స్లో థర్డ్ పర్సన్ సింగులర్కి వెర్బ్కి అదనంగా ఎస్ కానీ ఈఎస్ కానీ జాయిన్ అవుతాయని మీ అందరికీ తెలిసిందే. మీకు ఈ విషయాలన్నీ తెలుసు అని చెప్పి నేను దీన్ని ఇలాగ రన్ చేస్తున్నాను. If they dash that much they wouldn't have got a stomach ache. ఇక్కడ మీరు చూస్తే వుడెంట్ have got అంటే ఇది modal number three, type three. Type three కాబట్టి టైప్ త్రీని మీకు ఏమొచ్చింది ఇక్కడ? Would plus have plus got వచ్చింది. కాబట్టి ఇక్కడ మనం ఏం రాసుకోవాలి? పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ రాసుకోవాలి. కానీ ఇక్కడ చూస్తే వెర్బ్ ఈట్ అని ఇచ్చాడు, అలాగే నాట్ కూడా పెట్టి రాయమని చెప్తున్నాడు. కాబట్టి మనం హ్యాడ్ not V three రావాలి కదండి. Eat, ate, eaten. If they had not eaten that much అనేది ఆన్సర్ అవుతుంది అనమాట. ఇక ఆరోది last one, I shall be able to write, I shall not be able to write, I shall not be able to write if you dash me your address. ఇక్కడ ఇచ్చింది గివ్ ప్లస్ not, దీన్ని ఉపయోగించి ఇక్కడ రాయమని చెప్పడం జరిగింది. I shall not be able, మీకు అర్థమైంది. షల్ అని వచ్చిందంటే మనకు ఖచ్చితంగా ఇది టైప్ నెంబర్ వన్, అంటే సింపుల్ ప్రజెంట్ టెన్స్ ఇస్తే సింపుల్ ఫ్యూచర్ రాయటం. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సెంటెన్స్ని if condition వెనకాలనే ఇవ్వచ్చు, ముందనే ఇవ్వచ్చు, కానీ మన ఆన్సర్ ఎప్పుడు చూసినా సరే కూడా దానికి అకార్డింగ్గా రాయాలి. కాబట్టి ఇక్కడ మీకు సింపుల్ ఫ్యూచర్ టెన్స్ ఇచ్చాడు కాబట్టి ఖచ్చితంగా సబార్డినేట్ క్లాజ్ అంటే ఇఫ్తో కూడుకున్న క్లాజ్ సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉండాలి. కాబట్టి ఇక్కడ మీరు గుర్తుపెట్టుకుని యూ అనేది సెకండ్ పర్సన్ ప్లూరల్ కాబట్టి, సింగులర్ అండ్ ప్లూరల్ కాబట్టి గివ్ గివ్గానే ఉంటుంది. If you give, sorry నాట్తో usage వచ్చింది కాబట్టి do not give అనేది ఆన్సర్ అవుతుంది. Do not give, ఇది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైనా సరే not plus give వస్తే ఇది do give అవుతుందని కాబట్టి మనం నాట్ పెట్టి డోంట్ గివ్గా రాయటం జరిగింది. Thank you for watching my videos. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉండే మీరు సజెస్ట్ చేయండి. Thank you so much.